మీడియా మిత్రులందరూ కూడా బీసీ సంక్షేమ సంఘం తరఫున మీ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల గుంటూరులో పద్నాలుగో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల నుంచి, అదేవిధంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి ముఖ్యమైన నాయకులందరూ కూడా దాదాపు ఒక వెయ్యి మందితో ఒక ప్లీనరీ సమావేశాన్ని గుంటూరులో ఏర్పాటు చేయటం జరిగింది. రాష్ట్ర భవిష్యత్తు కోసం, భావితరాల వారి కోసం ఈ రోజున రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులపైన చర్చించి వారి యొక్క అభిప్రాయాలను సేకరించి తద్వారా ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమికి మద్దతు ఇద్దామని చెప్పని అందరూ చెప్పిన మీదట రాష్ట్ర వ్యాప్తంగా ఒక నిర్ణయాన్ని తీసుకోవటం జరిగిందనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం. కారణం కూడా ఈ రోజున బలహీన బడుగు వర్గాల సంక్షేమం కొరకు గతంలో రాజకీయ పార్టీలు పరిపాలన చేసేటువంటి పార్టీ కూడా ఏదో కాకతాయికంగా ఈ యొక్క సంక్షేమ పథకాలు మేము చేస్తున్నాము, మమ్మల్ని మీరందరూ కూడా గెలిపించాలని చెప్పని మాట్లాడుతూ ఉన్నారు. కేవలంగా రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే సంక్షేమ పథకాలే కాదు, దాంతో అభివృద్ధి కూడా జరగాలనేది మా యొక్క అభిప్రాయం. పేద ప్రజలే కాదు, పేద ప్రజలతో పాటు రైతులు ఉన్నారు, మహిళలు ఉన్నారు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో మరి పంచాయతీల్లో కూడా అభివృద్ధి చెందాలంటే మరి అభివృద్ధి కూడా ఒక కారణమై ఉండాలనేటువంటి ఆలోచనతో మరి ఈ రోజున మేము ఎన్డీఏ కూటమికి మద్దతు తెలియజేయటం కూడా జరిగింది. మరి ఈ రోజున చూసుకుంటే పోలవరం ప్రాజెక్టు ఉంది, కృష్ణా డెల్టా రైతాంగానికి చాలా ఉపయోగపడేది ఒక పెద్ద ప్రాజెక్టు, జాతీయ ప్రాజెక్టు. కనీసం ఈ రోజు వరకు కూడా ఆ ప్రాజెక్టును పూర్తి చేయలేనటువంటి పరిస్థితిలో మరి ఈ రోజున ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలే మనందరం కూడా అర్థమవుతా ఉంది. అదేవిధంగా రాజధాని లేనటువంటి రాష్ట్రంగా ఈ రోజున మనం తండ్రి తల్లి లేనటువంటి అనాథులుగా మిగిలిపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇలాంటి పరిణామాలు జరగకుండా కేవలంగా సంక్షేమ పథకాలే కాదు, సంక్షేమ పథకాలతో పాటు రాష్ట్ర అభివృద్ధి కూడా చెందాలని ఆలోచనతో మేము ఈ కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నాం. రాష్ట్రంలో ఇవాళ యూనివర్సిటీస్ ఉన్నాయి. యూనివర్సిటీలో దాదాపు బలహీన బడుగు వర్గాలకు చెందినటువంటి కనీసం బీసీలు బీసీలుగా ఒకటో అరో ఇచ్చినటువంటి పరిస్థితి మనందరూ కూడా తెలుసు, తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే సమాజంలో సామాజిక న్యాయం అనేది కేవలంగా ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చానో ఎమ్మెల్సీలు ఇచ్చానో సామాజిక న్యాయం జరగదు. సామాజిక న్యాయం అనేది దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీల జనాభా దామాషా ప్రకారంగా మరి వాళ్ళ యొక్క జనాభా నిష్పత్తి ప్రకారంగా సమస్త రంగాల్లో వారికి వాటా వచ్చిన రోజునే సామాజిక న్యాయానికి ఒక అర్థం పరమార్థం అనేటువంటి విషయాన్ని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. అనేక సమస్యలు ఉన్నాయి. బీసీల మీద జరుగుతున్నటువంటి దాడులు, అదేవిధంగా బీసీల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలు ఏ ఒక్క రాజకీయ పార్టీలు కానీ పరిపాలన కొనసాగించేటువంటి పార్టీలు కానీ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాల వారు అందరూ కూడా హలో రామ హలో కృష్ణ అనేటువంటి పరిస్థితిలో ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. కాబట్టి భవిష్యత్తులో ఎన్డీఏ కూటమిని గెలిపించాలని చెప్పి మేము ఇటీవల చంద్రబాబు నాయుడు గారు కూడా కలిసాం, నిన్న కలిసాం, చెప్పాం వారికి కూడా గత ప్రభుత్వాలు చేసేట్టుగా మీరు కూడా చేస్తే భవిష్యత్తులో దానికి తగినటువంటి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. కేవలంగా ఇవాళ రాష్ట్ర పరిస్థితులు బట్టి భావితరాల వారి యొక్క ఆలోచనకు అనుగుణంగా ఈ రాష్ట్రం ముందుకు వెళ్ళాలి, ఈ రాష్ట్రం ఒక ప్రగతి పదంలో దేశంలో అత్యున్నతమైన రాష్ట్రంగా ఉండాలి అంటే మీ నాయకత్వం కావాలని రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. దానికి తగ్గట్టుగానే బలహీన బడుగు వర్గాల సంక్షేమం కోసం మీరు ఎక్కడ ఏ రకమైనటువంటి తప్పు నడకలు నడవకుండా వారి యొక్క సంక్షేమం మీ ధ్యేయంగా, ఈ రాష్ట్ర అభివృద్ధి మీ ధ్యేయంగా మీరు చేసిన రోజున తప్పనిసరిగా ప్రజలందరూ కూడా మిమ్మల్ని ఆదరిస్తారని చెప్పని మేము చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా మరి ఈ రోజున ఇక్కడ క్యాండిడేట్ గారు పోటీ చేస్తా ఉన్నారు డాక్టర్ అరవింద్ బాబు గారు. మంచి వ్యక్తి, స్నేహశీలి, నిగర్వి, మరి పేదల పార్టీ పెన్నిది, ఎప్పుడు కూడా నిత్యం కూడా ప్రజల్లో ఉంటూ తను డాక్టర్ వైద్యాన్ని నమ్ముకుని పేద ప్రజలందరూ కూడా, పల్నాడు ప్రజలందరూ కూడా అనేక సేవలు చేస్తున్నటువంటి వ్యక్తి. ఇలాంటి వ్యక్తి మరి అసెంబ్లీలో చట్టసభల్లో మాట్లాడటానికి అవకాశం మీరందరూ కూడా కల్పించాలి. ఎందుకంటే గతంలో మరి పల్నాడు పులిగా ఎదిగినటువంటి డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు పల్నాడులో కానీ ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు కూడా ఆయన నాయకత్వాన్ని ఏ విధంగా ప్రతిష్టపరుచుకున్నారో ఈ పల్నాడులో మరి ఆ రోజున కూడా ఆయన యొక్క చేసినటువంటి సేవను కూడా వాళ్ళు మనం గుర్తుంచుకోవాలి. అలాంటి మరి ఆ స్థానంలో వచ్చేటువంటి అరవింద్ బాబు గారికి విజయం చేకూర్చాలి. అదేవిధంగా ఈ ఈ జిల్లాలో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాలు కానీ పార్లమెంటు అభ్యర్థులకు కానీ విజయాన్ని చేకూర్చే విధంగా ఒక కార్యాచరణ తీసుకుని మనం ముందుకు వెళ్ళాలని చెప్పని బీసీ సంక్షేమ సంఘం ద్వారా ప్రజలందరూ కూడా బీసీ బలహీన వర్గాలకు చెందినటువంటి వాళ్ళు మరి అనేక గతంలో మరి చాలా పథకాలు రద్దు చేసేటువంటి సందర్భం కూడా మనకు తెలుసు. ఆ పథకాలన్నింటి కూడా మళ్ళీ ప్రవేశపెట్టి ఆ పథకాల్ని ఈ బలహీన వర్గాలకు అందించే విధంగా మరి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. అదేవిధంగా లోకేష్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. భవిష్యత్తులో జరిగినటువంటి పరిణామాలు మీరు పక్కన పెట్టండి. ఇప్పుడు రాబోయే రోజుల్లో తప్పనిసరిగా బలహీన వర్గాల పార్టీగా మీ అండదండలతో మేము పరిపాలన కొనసాగిస్తామనేటువంటి చెప్పినటువంటి పరిస్థితి కూడా మీకు వివరంగా తెలియజేస్తా ఉన్నాను. అందుకనే అరవింద్ బాబు గారిని అత్యధికమైన మెజార్టీతో మరి బలహీన వర్గాలందరూ కూడా కులం లేదు, మతం లేదు, రాజకీయ పార్టీలు లేవు, తప్పనిసరిగా అలాంటి వ్యక్తి.